నమస్తే, news 24 teluguకు స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు.
అమ్మాయిలు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని నంద్యాల శక్తి టీం హెడ్ కానిస్టేబుళ్లు డిఎన్ ప్రసాద్ తెలియజేశారు. ఏఎస్పీ రాజశ్రీ ఆదేశాల మేరకు బండి ఆత్మకూర్ మండలం ఈర్నపాడు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు విద్యార్థులకు Shakti app 100 112 1030 one stop centre cyber నేరాల గురించి వివరించారు. ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రత్యేకంగా శక్తి యాప్ను రూపొందించిందని, దీని ద్వారా ఆపద సమయంలో ఉన్న వారి లైవ్ లొకేషన్ వీడియో సైతం పోలీసులకు చేరుతుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ తమ ఫోన్లో శక్తి యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఆపద సమయంలో వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో శక్తి టీం సభ్యులు రఫీ, వెంకటేశ్వర్లు, మహిళా పోలీసు స్నేహలత, విద్యార్థులు పాల్గొన్నారు.
మనం ఏదైనా కానీ బ్యాడ్ హ్యాబిట్ నేర్చుకోవాలన్నా గుడ్ హ్యాబిట్ నేర్చుకోవాలన్నా ఇదే. సో మీరు ఇప్పుడు బాల్య దశ కాబట్టి, చదువుకునే వయసు కాబట్టి ఓన్లీ చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. వేరే దాని మీద ఏమీ అవసరం లేదు. మీరు ఎలాంటి సిగరెట్కి అలవాటు కానీ, గుట్కాలకు అలవాటు కానీ, మందుకు కానీ అలవాటు పడద్దండి. అవి అసలు మన దగ్గరికి రానియద్దండి, అవాయిడ్ చేయండి. అవాయిడ్ చేస్తే మన జీవితంలో ఏదైనా కానీ బాగుంటుంది. లేదు నువ్వు ఇప్పుడు చిన్నదానికి, ఇప్పుడు సిగరెట్ చిన్నదానికి అలవాటు పడ్డావు, రేపు సిగరెట్ పోయి గుట్కా పోయి అన్నీ అయిపోయి మందు వరకు పోతావు, వెళ్తావు, అవునా కదా? అలాంటప్పుడు అందుకోసం మనం చిన్న వయసులో దేనికి కూడా ఇది కాకూడదు. మనకంటే చిన్న వయసులోనే నీకు 8th class నుంచే ఒక గోల్ పెట్టుకొని నేను ఇది కావాలా, నేను ఇది ఒక హై స్థాయిలో ఉండాలా అని ఎప్పుడైతే క్రమశిక్షణతో
దీన్ని క్లిక్ చేస్తే కన్నా పోలీస్ వాళ్ళు మీ దగ్గరకు వస్తారు. దీన్ని నొక్కితే కన్నా పోలీస్ వాళ్ళకి ఫోన్ పోతుంది.
ఏమన్నా వచ్చిందా? 3 ఫోటోలు
ఫోన్ పోయిన తర్వాత వెంటనే మీకు ఫోన్ చేస్తారు. ఒక నిమిషం లోపు ఫోన్ చేసి, మేడం మేము పోలీస్ వాళ్ళు మాట్లాడుతున్నాము, మీరు ఏమన్నా ప్రాబ్లం ఉందా, శక్తి యాప్లో మీరు ఇలా SOS నొక్కినారు అంటారు.
వచ్చిందా?
అప్పుడు మీరు ఏం చేస్తారు? మీ ప్రాబ్లం చెప్పాలి. ప్రాబ్లం ఉందంటే పోలీస్ వాళ్ళు కనుక్కొనేసి వెంటనే మీ దగ్గరికి వచ్చేస్తారు. 6 నుంచి 10 నిమిషాల లోపు వచ్చేస్తారు. ఓకేనా? లేదు ప్రాబ్లం లేదు అనుకోకుండా ఊరికే నొక్కేస్తున్నాం మేడం అంటే మళ్ళీ సార్ వాళ్ళే కాల్ కట్ చేస్తారు. చూడండి ఒకసారి ఇంటికి వెళ్ళేసి దీన్ని కూడా నొక్కేసి. ఓకేనా? ఇది ఏ యాప్ నానా? ఎవరి కోసం రూపొందించబడింది ఇది? మీకోసం, అమ్మాయిల కోసం, మన అందరి కోసం.
అమ్మాయిల కోసం అందరూ.
ఓకేనా? ఈ మిడిల్లో SOS నొక్కితే ఎన్ని నిమిషాలలో వస్తారు మీ దగ్గర పోలీస్ వాళ్ళు? 6 నుంచి 10 నిమిషాలు. వెరీ గుడ్, 10 నిమిషాల్లో మీ దగ్గరకు వస్తారు. ఒకవేళ నెట్ ప్రాబ్లం కానీ ఏదన్నా ఉండి మిడిల్లో SOS request పోదు చెప్పు ఊరికే, సరే నో ప్రాబ్లం. పోలీసులకి ఊరికే ఎవరు తిన్నారా మేడం అనేసి, బాగున్నారా అనేసి పోలీస్ స్టేషన్ వచ్చి కుదిరేరు. ఏమైనా ప్రాబ్లం ఉంటే మా దగ్గరికి వస్తారు, అవునా కదా? Very good. అటువంటి మూమెంట్లో మీరు డయల్ 100 112 గుర్తు పెట్టుకోండి, సరేనా? ఏమన్నా ప్రాబ్లమ్స్ అంటే ఏది?
మీ పరిధిలో మీ ఏమేమి జరుగుతాయి చెప్పండి. మీ ఇంట్లో చూస్తున్నారు, మీ నాన్న కానీ మీ బాబాయ్ కానీ ఉంటే చిన్న చిన్న ఆస్తి తగాదాలు కానీ, మీ మమ్మీకి మీ